Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శనివారం, మేము అలాగే ఆదివారం, మంగళవారం కూడా నేను ఒక్కొక్కసారి ఆంజనేయ స్వామికి పూజ అనేది చేసుకుంటూ ఉంటానండి. కంపల్సరీ మంగళవారం ఆంజనేయ స్వామి పూజ అనేది కంపల్సరీ ఉంటుంది. శనివారం వెంకటేశ్వర స్వామికి చేసుకున్నప్పుడు తమలపాకులు కనుక ఎక్కువ ఉన్నట్లయితే స్వామివారి పూజ కూడా నేను చేసుకుంటూ ఉంటాను. స్వామివారి పూజ అయితే చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి పూజ చేసుకున్నాను, స్వామివారి పూజ చేసుకున్నాను. ప్రతిరోజు కూడా నేను దీపారాధన అనేది వెంకటేశ్వర స్వామికి ఉదయం సాయంత్రం చేస్తూ ఉంటానన్నాను కదా. అలాగే స్వామివారి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం ఈరోజు. నాకేంటో తెలియదండి, ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే మనసు కొంచెం ప్రశాంతంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. కొంతమంది అయితే అంటే మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అడిగారు, వీడియోస్ అవి చూస్తూ ఉంటారు కదా, నేను యూట్యూబ్ చేస్తున్నానని తెలుసు, మీరు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు కదా, మీరు దేవుణ్ణి ఎక్కువగా ఏం కోరుతారని అడుగుతున్నారండి. నేనైతే దేవుణ్ణి ఇది కావాలి అది కావాలని ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి అడగలేదండి. ఎందుకంటే ఎప్పుడు మంచి బుద్ధి కావాలనుకుంటున్నాను, ఉన్నంతలో బతికే ఇదిని ఆ ధైర్యాన్ని నాకు ఇమ్మని అడుగుతానండి. తిండికి గుడ్డకి లోటు లేని జీవితం ఉంటే చాలనే నేను కోరుకుంటాను. ఎప్పుడు కూడా భగవంతుడు నాకు ఇది కావాలి అని కోరుకోవడం కన్నా ఎప్పుడు ఆయన సేవకి మనం పాత్రను అవ్వాలి, ఆయన్ని ఎక్కువగా పూజించుకోవాలని కోరుకోవడమే మంచిదని నేను అనుకుంటాను. కొన్ని బుక్స్ అయ్యి నేను చదువుతూ ఉంటాను చిన్నప్పటి నుంచి కూడా. ఏదైనా సరే మన కర్మ ఫలితాన్ని బట్టి మన జీవితం ఉంటుంది అనేది నేను బాగా భావిస్తాను. గత కొన్నాళ్ళుగా నేనైతే ఒక 3 సంవత్సరాల నుంచి ధ్యానం కూడా నేను చేస్తూ ఉంటానండి. ప్రతిరోజు కూడా నాకు ధ్యానంలో ఎన్నో అనుభవాలు అయితే నాకు కలిగినాయి. భగవంతుడు పట్ల మనకి ఎలా ఉండాలనేది కూడా నాకు తెలుసండి. అదేవిధంగా నేను పూజ అనేది చేసుకుంటాను. స్వామివారికి యాలకులు, లవంగాలు, పటికి బెల్లం కానీ నైవేద్యంగా పెట్టుకోవచ్చు, పానకం పెట్టుకోవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా నేను పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఏ భగవంతుడైనా సరే మనకి ఇది కావాలి అది కావాలని అడిగే కన్నా భగవంతుని సేవలో ప్రతిరోజు కూడా మనకి ఎన్నో పనులు ఉంటాయి. అన్ని పనులు కూడా పక్కన పెట్టి కనీసం రోజుకి ఒక పావు గంటన్నా దేవుడి దగ్గర కూర్చుని మనసు ప్రశాంతతో మనం పూజ అనేది చేసుకుంటే ఆ డే అంతా కూడా చాలా బాగుంటుంది. అది నేను బాగా నమ్ముతాను. అదే మా హస్బెండ్ కూడా నాకు చెప్తూ ఉంటారు. ఆయన నేను కూడా అదే విధానాన్ని అయితే కొనసాగిస్తూ ఉంటామండి. మీరు అనుకోవచ్చు, మీరు పూజలు చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు అని అంటున్నారు, మీరు నాన్ వెజ్ ఎందుకు తింటున్నారని కొంతమందికి డౌట్ రావచ్చండి. కొన్ని కారణాల వల్ల నాన్ వెజ్ అనేది పెట్టవలసి వచ్చింది మా హస్బెండ్కి. కానీ నాకు నాన్ వెజ్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం ఉండదు. నేను దాన్ని అవాయిడ్ చేయడానికే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ఆ వీడియోస్ చేసేటప్పుడు కూడా దీనికి యూస్ వస్తాయా, రాకుండా ఉంటేనే బెటర్ ఏమో అన్న ఫీల్తో కూడా ఉంటూ ఉంటాను నేను. అలాగే జరుగుతుంది, మనం ఏది కోరుకుంటే అదే జరుగుద్ది అంటారు కదా. కొన్ని రోజుల తర్వాత నేను పూర్తిగా నాన్ వెజ్ అనేది ఆ వీడియోస్ కూడా పెట్టాలని నాకు అనిపించడం లేదండి. అవి కూడా వండడం అయితే ఇష్టం లేదు. అది కూడా ప్రయత్నం అయితే చేస్తున్నాను. ప్రతిరోజు అయితే నేను దేవుణ్ణి స్మరించుకుంటూనే ఉంటాను. ఇది మీకు కొంతమందికి బోర్ కొట్టు ఉండొచ్చు ఈ విధంగా నేను చెప్తున్నానని.
అర్థం చేసుకునే వాళ్ళకైతే బాగా అర్థమవుతుందండి. పూజల గురించి తెలుసుకుని అర్థం చేసుకునే వాళ్ళకి. రామకోట కూడా రాస్తున్నానండి నేను, అందుకే శ్రీరామ అనేది రాసుకున్నాను. కూరగాయలు వచ్చినాయండి, కూరగాయలు తీసుకున్నాను. ఒక్కొక్కసారి మా వారు బయటకు వెళ్ళి తీసుకొస్తారు, ఒక్కొక్కసారి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు తీసుకుంటాను. మా వారైతే ఉసిరికాయలు ఇవన్నీ కూడా కూరగాయలు తీసుకున్నారు. నేనైతే బీట్రూట్ ఒకటేనండి ఇక్కడ కూరగాయలు తీసుకున్నాను. కనమయన్ని ఆయన తీసుకొచ్చినవి. వాటన్నిటిని కూడా శుభ్రంగా ఉప్పు నీటిలో కడిగి తుడిచి పక్కన పెట్టుకుంటాను నేను. పెట్టుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఉసిరికాయలు కంపల్సరీ నేను ఉసిరికాయల సీజన్లో తీసుకుంటూ ఉంటానండి. ఉసిరికాయ మురబ్బా చేసుకుంటాం, ఉసిరికాయలు కొంచెం ఉప్పు వేసి ఎండబెట్టుకుని పక్కన పెట్టుకుంటూ ఉంటామండి. చిన్న చిన్న ముక్కలుగా రోజు ఏదో ఒక టైంలో నవలడం అనేది మంచిదని నేను అది చేస్తూ ఉంటాను. రాతి ఉసిరికాయతో పచ్చడి, నల్ల పచ్చడి అంటారు కదా, అది మీకు ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, చాలా మంచిదండి హెల్త్కి ఆ పచ్చడి అనేది. ప్రతిరోజు మన అన్నం తినే ముందు ఒక ముద్ద కనుక ఆ ఉసిరికాయ పచ్చడి వేసుకు తింటే చాలా వరకు మనకి రోగాలు రాకుండా చేస్తుంది. కరివేపాకు కూడా నేను ఎక్కువగా యూస్ చేస్తానండి. వారానికి కనీసం నాకు ఒక 5 రూపాయల నుంచి 10 రూపాయల వరకు కరివేపాకే పడుతుంది. ఎందుకంటే నేను కరివేపాకు అంతలా యూస్ చేస్తాను. లేతగా ఉన్న కరివేపాకుని ఎక్కువ తీసుకుంటాను. వీలైనంత వరకు వారంలో ఒకసారైనా కరివేపాకు పచ్చడి అనేది కంపల్సరీ చేస్తూ ఉంటాను నేను. కొత్తిమీర కరివేపాకు అనేది కంపల్సరీ నాకు ఉండడానికే చూసుకుంటాను. నిమ్మపళ్ళు కూడా అంతేనండి. నేను ప్రతిరోజు కూడా తెల్లవారుజామున వీలైతే తెల్లవారుజామున లేస్తూ ఉంటాను కదా, లేచినప్పుడు నేను మొహం అది కడుక్కున్న తర్వాత గోరువెచ్చని నీటిలో అయితే నిమ్మరసం తాగుతానండి. ఈరోజు టిఫిన్ కింద కొంచెం గారెలు అయితే వేసాను. ఇడ్లీకి పిండి రుబ్బినప్పుడే కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకున్నాను. మార్నింగ్ గారెలు వేయచ్చని సింపుల్గానే వేసానండి. ఆల్రెడీ నేను గారెలు ఎలా వేస్తాననేది మీకు అప్లోడ్ చేసి పెట్టాను వీడియో కూడాను, అందుకే నేను చూపించట్లేదు. టిఫిన్కి ఎంతవరకు అవసరమో అంతవరకే నేను గారెలు అనేది వేసాను. కూరగాయలు అయితే ఆల్రెడీ కొంచెం కొంచెం ఉన్న కూరగాయలు ఉన్నాయండి. క్యారెట్, అలాగే కొంచెం బంగాళదుంప, చిక్కుడుకాయ ఉంటే వాటిని కొబ్బరి వేసి ఫ్రై కింద పెట్టేశాను. కొంచెం ముల్లంగి ఉంది చిన్న దుంప, దాన్ని ఒక టమాటా వేసి దగ్గరగా కొంచెం పులుసు కింద కూడా పెట్టేశానండి. ఈరోజైతే ఈ వంటలు అయితే ఇలా వండాను ఈరోజు. వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. మీకు నేను ఇప్పుడు చేసిన వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతేనండి ఈ రోజుకి video. Thank you for watching. Thank you అండి.